నమస్కారం. బివిడి ప్రసాదరావు తెలుగు రాతలు నుండి శివోహం ఆడియో ఐకూలు వినండి. శివోహం. శివనామం సర్వ పాపాలు మాపు శివ శివోహం. రేగిన గంగ కురులలో కొలువు గంగాధరుడు. శివశంకరి హాలాహల నివారి నీలకంఠుడు. శివ విభూది శివతత్వ సూచిక శివానందం. బోలామయుడు అభిషేక ప్రియుడు మంగళకరం. శివరాత్రి శుభాకాంక్షలు. నమస్కారం. బివిడి ప్రసాదరావు తెలుగు శబ్దాలు ఛానల్కి దయచేసి మీరు సబ్స్క్రైబ్ అవుతూ మీతో పాటు మీ స్నేహితులు కూడా సబ్స్క్రైబ్ అయ్యేలా సహకరించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.